అంటే నేను NLP చేశాను మేడం. అప్పుడు NLP అంటే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ అని, మన మైండ్ సెట్ అంటే మన న్యూరో సెల్స్ లోని ఏవైనా నెగిటివ్ బ్లాక్స్ స్టోర్ అయి ఉంటే అందులో నుండి మనము పాజిటివిటీని ఎలాగ వేయాలని చెప్పి ఇందులోని చాలా టెక్నిక్స్ అయితే ఉంటాయి. లా ఆఫ్ అట్రాక్షన్ సర్టిఫికేట్ నేను చాలా ఇయర్స్ నుంచి నేర్చుకున్నాను. సర్టిఫికేట్ కోర్స్ చేయాలని చెప్పి నేను వేరే వాళ్ళకి నేర్పించాలని చెప్పి నేను ఈ కోర్స్ కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ NLP నాకు బాగా నచ్చి మళ్ళీ ఇంకొకసారి కూడా నేను చేశాను అనమాట. 2 టైమ్స్ చేశాను. ట్రైనింగ్ ఇంపాక్ట్ లో కూడా నేను ట్రైనింగ్ తీసుకున్నాను.
Great madam.
ఓ, impact లో తీసుకున్నారా మీరు?
ఆ ఇంపాక్ట్ లో తీసుకున్నాను.
ఓ.
ఇలాగ యాక్టర్ ప్రదీప్ సార్ ఉంటారు కదండి, అంతేగా అంతేగా అంటారు, సారు చేతుల మీదుగా నేను ఒక చిన్న అవార్డు తీసుకున్నాను.
ఇంపాక్ట్ మంచి ప్లాట్ఫామ్ కదా.
ఆయన తీసుకున్నాను. సార్ హైదరాబాద్ లో ఇచ్చారనమాట నాకు.
ఓ.
నెక్స్ట్ ఇతను విజయనగరం గజపతి రాజు గారు అని అంటారు, సార్ చేతుల మీదుగా తీసుకున్నాను. గంప సారు,
ఆయన చాలా ఫేమస్ కదా గంప గారు.
పట్టాభిరామ్ తీసుకున్నాను. ఇలాగనమాట. కొన్ని స్కూల్కి కూడా వెళ్ళి మోటివేషన్ క్లాసులు చెప్పడం జరిగింది.